నమస్తే, నేను Priya. Welcome to Siti News. మహిళల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వ పనితీరు, MLA కోరం కనకయ్య. ఇల్లందులో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సేర్ఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా మహిళా శక్తి కార్యక్రమంలో MLA కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా 29 సంఘాలకు సంబంధించి రుణాలు, చిరు వ్యాపారాలు, పాడి గేదెలు, పుట్టగొడుగుల పెంపకానికి సంబంధించి 30 లక్షల విలువైన చెక్కులను MLA పంపిణీ చేశారు. అనంతరం MLA మాట్లాడుతూ ఏడాది పాలనలో ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన రెండవ రోజు నుండి ఉచిత బస్సు మహిళలకు ప్రారంభించి మహిళల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తుందన్నారు. మరోవైపు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతు కుటుంబాల కోసం 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత తెలంగాణ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో MRO Ravikumar, MPDO Dhansingh, APM Durgarao, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రేవంత్ అన్న నాయకత్వం. జై ప్రజాపాలన. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు మహిళా శక్తి కార్యక్రమం ఈరోజు గ్రామీణ పేదరిక నిర్మూల సంస్థ SCRP DRDA వారి ఆధ్వర్యంలో మన ఇల్లందు మున్సిపల్ ప్రాంతంలో ప్రచారం చేసుకుంటూ ప్రజాపాలన విజయోత్సవాల్ని ప్రజలకి పాట ద్వారా, మాట ద్వారా వివరించాలని మమ్మల్ని పిలిపించినందుకు.
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం
మన స్ఫూర్తి ప్రదాత, మార్గదర్శకులు, ఈ ప్రాంత అభివృద్ధి కాముకులైనటువంటి శ్రీ కోరం కనకయ్య అన్నగారి. మరి నిన్నటి నుంచి ఈ కార్యక్రమము తెలిసినప్పటి నుంచి మా యొక్క ఉద్యోగులందరూ కూడా వివిధ అన్ని క్యాడర్ల ఉద్యోగులు వారికి కార్యక్రమంలో ఇప్పుడు ముందుగా ఇవ్వాల్సింది కోరుతున్నాం. స్వాగతం.
జై ప్రజాపాలన, జై ప్రజాపాలన.
ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట వెలుగు. వెలుగు మన ఇంట్లో అందరికి వెలుగు వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట వెలుగు. జై ప్రజాపాలన, జై జై.
మరి ఇప్పటి వరకు ఈరోజు మొత్తంగా 55,17,992 రూపాయలకు సంబంధించినటువంటిది కార్యక్రమాలు ప్రొసీడింగ్స్ అన్ని ఇస్తారు. మన మండలంలో 1144 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా 86 గ్రామ సంఘాలు ఉన్నాయి. 82 మంది గ్రామ సంఘ సహాయకులు పనిచేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు, ప్రజాపాలన కార్యక్రమాలు నవంబర్ 14వ తారీఖు నుంచి వెళ్ళి తెలంగాణ సంబరాల్లో భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. జిల్లా కలెక్టర్ గారు, డిఆర్డిఓ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మరి ఈరోజు మన ఇల్లందు మండలంలో అనేక కార్యక్రమాల్లో భాగంగా కొత్త సంఘాలని ఏర్పాటు చేసుకున్నాము. వాటిని ఎందుకోసమనంటే ప్రతి సభ్యురాలకు కూడా ఈరోజు ప్రభుత్వమే పాలసీ అమౌంట్ ఇన్సూరెన్స్ అంతా కట్టి వారికి అర్హత ఉన్నటువంటి బ్యాంక్ లింకేజ్ కానీ, శ్రేణి అప్పులు కానీ, ఎలాంటి మైక్రో ఫైనాన్స్ ఏజెన్సీలకు పోకుండా వారిని స్వయం నిర్ణయాధికారం వచ్చే విధంగా చర్యలు చేపడతా ఉంది ప్రభుత్వం. కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు తెలియజేస్తూ, మరి సహజ మరణం అయినట్లయితే 2 లక్షల రూపాయల వరకు, ప్రమాద భయం అయినట్లయితే 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే పాలసీ అమౌంట్ కట్టి మొన్న ఏప్రిల్ తారీఖు 14 నుంచి ఎంతమంది గ్రూప్ సభ్యులు ఉన్నా వారందరికీ పూర్తిగా ఇన్సూరెన్స్ అందరికి కూడా ఉంది, ఎలాంటి సర్వీస్ ఛార్జీ లేకుండా. కాబట్టి మరొకసారి గట్టిగా చప్పట్లతోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా చిన్న వ్యాపారాలు, తర్వాత మైక్రో ఎంటర్ప్రైజెస్ ఇలాంటి కార్యక్రమాలకు కూడా మనం రుణాల రూపంలో ఇస్తా ఉన్నాం.
సార్, ఇప్పటి వరకు 26 కోట్లు కూడా అచీవ్మెంట్ కావడం జరిగింది. 22 మండలాలలో మన ఇల్లందే ఫస్ట్ ప్లేస్లో ఉంది. వీళ్ళు ఇచ్చినటువంటి టార్గెట్ మన జిల్లాకు ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఇచ్చినటువంటిది 457 కోట్లు చేయాలి సార్. ఇప్పటి వరకు మనం 315 కోట్లు అచీవ్మెంట్ అనేది చేసుకోవడం జరిగింది. 68%లో ఉన్నాం. స్టేట్లో వచ్చేసి 10వ స్థానంలో ఉన్నాం సార్. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి సంఘ సభ్యులు కూడా తీసుకొని రీపేమెంట్ చేయడంలో కూడా మనం ఎన్పిఏ పర్సెంట్ కూడా చాలా తక్కువనే ఉంది సార్. తీసుకున్నటువంటి
సో మహిళా శక్తి చాలా మంచి ప్రోగ్రాం. ఆల్రెడీ మనం చాలా మీటింగ్లో మాట్లాడుకున్నాం. ప్రభుత్వాలు సౌకర్యాలు కల్పిస్తూ ఉంటే మనం కూడా దాన్ని ఫాలో అవుతూ ముందుకెళ్తాం. అందులో ఉదాహరణ ఇది. అందులో భాగంగా మహిళా శక్తి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక, మహిళ ఒక కోటీశ్వరాలు కావాలి. అందులో భాగంగానే గౌరవ MLA గారితో మనం అక్కడ నాయకులగూడెంలో కొబ్బరికాయ కొట్టించాము పౌల్ట్రీ యార్డ్ కోసం, అంటే కోడి పెంపకం చేసే ఒక షెడ్ కోసం ఇటు మీకు లోన్ ఇస్తారు 3 లక్షల దాకా, ఇటు గవర్నమెంట్ నుంచి మేము ఫ్రీగా ఇస్తాం ఉపాధి హామీ నుంచి. సో 6 లక్షలు ఒక వ్యక్తికి వచ్చినట్టే కదా. సో అన్ని పథకాలు మిళితం చేసి ఎవరైతే పని చేస్తున్నారో వారికి ఎంకరేజ్ చేద్దామని. అందరూ ఒకేసారి పైకి రారు. సో ఇంట్రెస్ట్ ఉన్న ముందు పైకి నడదాం, వాళ్ళు ఆ పై సెక్షన్ వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళు వెనక వస్తూ ఉంటారు. సో అదే ఉద్దేశం. అన్ని
MLA గారి చేతుల మీదకి వెళ్ళి ఈరోజు 3 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజీ స్వయం సహాయక సంఘాల యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. తర్వాత రామటెంక ఐలా ప్రైమరీ డిపిఎం రమ. తర్వాత మన ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు మిగతా వారు రావాలి ఇక్కడికి. వారు.
తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావటం, సంవత్సర కాలం పూర్తి చేసుకోవటం, చేసుకున్నటువంటి ఈ సంవత్సర కాలంలో బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏమందించామనేది మరొకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏర్పడిన రెండో రోజుకే మహిళా సోదరుల వల్ల అక్క చెల్లెళ్ళందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేసిన గొప్ప వ్యక్తి మనందరి ప్రీతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇప్పుడు చాలామంది చెప్పారు, జీవమాలకు పోవాలన్నా, ఖమ్మం పోవాలన్నా, హాస్పిటల్ పోవాలన్నా ఫ్రీ బస్ అని చెప్పి, అది మనకి ఇచ్చినట్టు అందించినట్టు గొప్ప వ్యక్తి సోనియా గాంధీ నాయకత్వంలో పెద్దలు ఇందిరమ్మ రాజ్యంలో మహిళలందరూ కూడా ఫ్రీ బస్ ఇచ్చే గొప్ప కార్యక్రమం ప్రవేశపెట్టినటువంటి మరి పెద్దలు రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా మీ అందరి మహిళా శక్తి తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలందరినీ కూడా కోటేశ్వర్లు చేయాలని ఒక లక్ష్యం తీసుకున్నటువంటి వ్యక్తి మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం కూడా ఒక ఆలోచన చేయాలి, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం మహిళలకు ఏం చేసింది ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చాలా మాటలు చెప్పారు గత ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు. మరి ఈనాడు ఏదైతే మాట చెప్పారో ఆ మాటలు మొత్తాన్ని కూడా నెరవేర్చే విధంగా ప్రభుత్వం ప్రయాణం చేయడం అనేది ఒక గొప్ప ఆలోచన. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నటువంటి బడ్జెట్ని ఏమి లేకుండా జీరో చేసి సున్నా చుట్టి మరి తెలంగాణ రాజ్యం తెచ్చినటువంటి ఇందిరమ్మ రాజ్యానికి అప్పచెప్పినటువంటి పరిస్థితి. అయినా సరే ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట నెరవేర్చుకునే విధంగా మన ప్రీతమ నాయకులు భట్టి గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి చక్కటి ఆలోచన చేసి వారు చేసిన అప్పులు తీర్చుకుంటూ మనకి ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నంలో ఈనాడు కనిపిస్తూ ఉన్నది ప్రభుత్వం. ముఖ్యంగా మహిళల మీద ఎక్కువ దృష్టి పెట్టాడు. ఇప్పుడే చెప్పారు చాలామంది పెద్దలు. ఉచిత బస్సుతో పాటు గ్యాసు, అదేవిధంగా ఉచిత కరెంటు, ఆరోగ్యశ్రీ ఇలాంటివన్నీ గొప్ప కార్యక్రమాలన్నీ కూడా మహిళలకు అందించే విధంగా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంతోపాటు రైతు సోదరులకు పెద్ద ఎత్తున రుణమాఫీ, రైతు బీమా, రైతు బంధు ఇవన్నీ కూడా గతంలో ఇచ్చామని చెప్పి చెప్పుకున్నారు తప్ప ఏది కూడా పూర్తిగా చేయలే. మరి ఈనాడు దేశంలో కాకుండా ఎక్కడ లేని విధంగా 2 లక్షల రూపాయలు ఒకే దఫా మాఫీ చేసిన గొప్ప వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మహిళా సోదరుమణులు కూడా రైతులు ఉన్నారు, వారితో పాటు మగవారు కూడా ఉన్నారు. అది ఒక్కరికి కాదు, ఏం చేసినా కూడా కుటుంబానికి, కుటుంబంలో ఉన్నటువంటి మరి గురుకులాలు ఇచ్చారు, కానీ భోజనం మర్చిపోయారు గత ప్రభుత్వం. ఈనాడు ప్రభుత్వం ప్రతి గురుకులానికి, ప్రతి హాస్టల్లో గొప్ప ఆహారం ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ప్రవేశపెట్టడం. ఒక గుడ్డు ఇచ్చి వారానికి ఇచ్చే పరిస్థితి ఉండే. ఈనాడు మరి గుడ్డుతో 2 గుడ్లు ఇచ్చి, 4 గుడ్లు ఇచ్చి మాంసం కూడా పెట్టే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి ప్రవేశపెట్టే ప్రభుత్వమే మన తెలంగాణ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవన్నీ ప్రజలకు అందించే విధంగా పేదలు, నిరుపేద కుటుంబాలందరినీ కాపాడే గొప్ప పార్టీ ఏదైనా ఉంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యమే. అదే కాకుండా ఈ మధ్య కాలంలో చాలా కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. మళ్ళా రేపు వచ్చే ఈ వారం రోజుల్లో, అంటే ఇవాళ నుంచి స్టార్ట్ అయింది ఇందిరమ్మ ఇల్లు, ప్రతి పేదవాడికి, పేదలు, నిరుపేదలు ఉన్న వాళ్ళందరికీ కూడా, వికలాంగులకు కూడా గొప్పగా ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఎవరు కూడా అబద్ధం ఆడముచ్చట్లేదు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఎవరైతే గడ్డి గుడిసెలు ఉంటారో, రేకుల్లో ఉంటారో, కుంటి గుడ్డి ఉంటారో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మరి దానికి సంబంధించిన శాఖ మంత్రి మరి శ్రీనివాసరెడ్డి గారు పెద్ద ఎత్తున నిన్ననే ఒక యాప్ రిలీజ్ చేసి అందరూ కూడా ఇల్లు ఇస్తారని చెప్పి ఎవరు భయపడొద్దు, చివరి వరకు 4 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున తీసుకుంటా ఉంది ప్రభుత్వం. కాబట్టి మహిళలందరూ కూడా, అంటే ఒక గొప్ప విశేషం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందంటే అందరూ మహిళల వల్లనే. మహిళలు ఓటేస్తేనే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఏర్పడతాం, ప్రజాపాలన జరగటం. అది మీ అందరు ఇచ్చినటువంటి ధైర్యము, సాహసమే. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీకు కావాల్సినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు కూడా ప్రవేశపెట్టే కార్యక్రమం తీసుకుంటారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో ఆడ మగ తేడా లేకుండా ఎవరికి కావాల్సింది వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, ప్రయాణం చేస్తూ ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని కార్యక్రమాలు కూడా చివరి వరకు పూర్తి చేస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.